రేపే మంగళవారం. Repu mangalavaram రోజున ఒకే ఒక్క mandaram aku 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. 5 కోట్లకి అధి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
పతిగా మారిపోతారు. కోట్ల అప్పులు సైతం తొలగిపోతాయి. అప్పుల సమస్యతో బాధపడుతున్న వారికి కూడా ఆ సమస్య నుండి విముక్తి కూడా కలుగుతుంది. ఇక అప్పుల సమస్య, ఆర్థిక సమస్య కూడా తొలగిపోతుంది. ఇక రేపు మంగళవారం రోజున ఇలా ఒకే ఒక్క మందారమాకు 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రుడు కూడా ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. మందారం ఆకు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మందారం ఆకుతో చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా సరే మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా గణపతికి మందారం ఆకు అన్నా, మందారం చెట్టు అన్నా, మందారం పూలు అన్నా చాలా ఇష్టం. అందువల్ల మందారం ఆకుతో చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా సరే ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాకుండా మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను సైతం తొలగిస్తాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగిస్తుంది మందారం ఆకు. అలానే ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నా, ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నా సరే అలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేటటువంటి వారికి ఖచ్చితంగా ఒక మంచి అంటే ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా మనం ఎదగడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే మనం పరిహారం చేస్తున్నాము అంటే ఆ పరిహారాన్ని పూర్తి నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేసినటువంటి పరిహారాలు ఏవైనా సరే ఎప్పుడూ కూడా అవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. నమ్మకం లేకుండా ఏ పరిహారం చేసినా, అందుకు ఎప్పుడైనా సరే పరిహారాలు చేస్తున్నాము అంటే ఖచ్చితంగా నమ్మకంతో పరిహారాన్ని చేయాలి. అప్పుడే మన దరిద్ర బాధలు తొలగిపోతాయి. నమ్మకంతో చేసినటువంటి పరిహారాలకి మంచి ఫలితం అనేది ఉంటుంది కనుక ఎప్పుడైనా పరిహారాలు నమ్మకంతో చేయాలి. ఇక అందులోనూ మంగళవారం, మంగళవారం అంటే మంగళప్రదమైనటువంటి రోజు అని అర్థం. మంగళవారం రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అమంగళాన్ని తొలగించి శుభప్రదమైనటువంటి మంగళాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. అందువల్ల mangalavaram రోజుల్లో చేసేటటువంటి పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, అవి మన చుట్టూ ఉండే దరిద్రాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. అందువల్ల రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఎంతో మంచి రోజు mangalavaram. మర్చిపోకుండా రేపు mangalavaram రోజున కేవలం ఈ యొక్క ఒకే ఒక్క mandaram akuతో ఈ పరిహారాన్ని చేయండి. ఇలా mandaram akuతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది 100% మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక మందారం చెట్టుని కూడా ఇంటి ముందు పెంచుకోవాలి. మందారం చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తి అనేది రాకుండా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. మందారం చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల మనకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మందారం చెట్టు ఇంటి ముందు పెంచుకుంటే నెగిటివ్ శక్తులు ఇంటి లోపలికి రాకుండా ఉంటాయి. కనుక మందారం చెట్టుని ఇంట్లో పెంచుకోవాలి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. మందారం చెట్టు చాలా పవిత్రమైనటువంటిది. మందారం చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఆ మందారం చెట్టు ఇంట్లో ఉండటం వల్ల మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలానే జుట్టు పెరగటానికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాల ఆయుర్వేద గుణాలు కూడా మందారం చెట్టులో ఉన్నాయి. అందువల్ల మందారం చెట్టుని తప్పకుండా ఇంట్లో పెంచుకోండి. ఇక మందారం చెట్టుని ఇంట్లో పెంచుకుంటే మనకి చాలా రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి. మందారం చెట్టుని ఇంట్లో పెంచుకొని ఇక ఈ పరిహారాన్ని చేయాలి. లేదంటే పక్కింటి వారిదైనా సరే మందారం ఆకుని తెచ్చైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మొత్తానికి మందారం ఆకుతో మాత్రం మంచి ఫలితం అయితే ఉంటుంది. అందులోనూ mangalavaram రోజున చేసేటటువంటి పూజలకి పరిహారాలకి మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక mangalavaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. అలానే ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు చాలామందికి ఉంటూ ఉంటాయి. ఎవరితో కూడా చెప్పుకోలేరు, ఎలా తీర్చుకోవాలో అర్థం కూడా కాదు. అలానే అప్పుల సమస్యలు అధికంగా ఉంటాయి. అప్పులు, ఆర్థిక సమస్యల వల్ల వారు జీవితంలో ఎదగలేకపోతూ ఉంటారు. అలా మందారం ఆకుతో ఎన్నో పరిహారాలు చేసుకోవచ్చు. మందారం ఆకుతో చేసినటువంటి ప్రతి పరిహారం కూడా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక మందారం ఆకు అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక మందారం ఆకుతో ఈ పరిహారాన్ని చేయండి. కటిక దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే అప్పుల సమస్యలు కూడా అధికమవుతూ ఉంటాయి. కొంతమందికి అప్పులు అనేవి తీర్చలేక వడ్డీ పెరుగుతూ, అప్పుల సమస్యలు తీర్చలేక, అప్పులు తీర్చలేక చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా ఎలాంటి సమస్యలతో బాధపడినా అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇలాంటివి ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మందారం ఆకుతో ఈ పరిహారం చేయండి. ఈ మందారం ఆకు అనేది సైన్స్ పరంగానే కాకుండా శాస్త్రపరంగా కూడా మేలు చేస్తుంది. చాలా పవిత్రమైనటువంటి ఆకు మందారం ఆకు అని చెప్పుకోవచ్చు. ఈ మందారం ఆకు అత్యంత శక్తివంతమైనటువంటిది. మందారం పువ్వు కూడా అంతే శక్తివంతమైనటువంటిది. మందారం ఆకు మరియు మందారం పువ్వు ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. తద్వారా మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. అయితే మరి ఈ మందారం ఆకుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తే చాలు, 5 కోట్లకి అధిపతిగా మారిపోతారు. ఇంతకీ 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తే 5 కోట్లకి ఎలా అధిపతిగా మారిపోతారు అంటే, ఈ పరిహారం మీరు నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా నమ్మకంతో అంటే రాత్రి సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం ఉంటుంది. అయితే రాత్రి సమయంలోనే ఎందుకు చేయాలి అంటే గనక, రాత్రి సమయంలో చేసేటటువంటి పరిహారాలు ఎప్పుడైనా మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. రాత్రి సమయంలో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందువల్ల పరిహారాలు ఎప్పుడైనా రాత్రి సమయంలోనే చేయాలి. రాత్రి సమయంలో చేస్తేనే మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక పరిహారాలు రాత్రి సమయంలో చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని రాత్రి సమయంలోనే చేయండి. అయితే ఈ పరిహారానికి 5 రూపాయల కాయిన్ కూడా తప్పకుండా అవసరం. ఇక ఒక 5 రూపాయల కాయిన్ని తీసుకోండి. తరువాత ఒక మంచి మందారం ఆకుని తీసుకోండి. ఆ తరువాత ఆ మందారం ఆకు పైన ఈ 5 రూపాయల కాయిన్ని పెట్టండి. అలా పెట్టేశాక దానిని మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ మందారం ఆకు పైన పెట్టినటువంటి 5 రూపాయల కాయిన్ పైన కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధాన్ని వేయండి. అలానే కొన్ని అక్షంతలు కూడా వేసి లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేయండి. లక్ష్మీదేవి నామస్మరణ చేయటం వల్ల అమ్మవారు ఖచ్చితంగా ఆ రూపాయి కాయిన్లోకి వస్తారు. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది రూపాయి కాయిన్లోకి ఖచ్చితంగా వస్తుంది. కనుక మర్చిపోకుండా ఇలా మందారం ఆకు పైన ఒక 5 రూపాయల కాయిన్ పెట్టి ఇలా చేసేసి మీ మనస్సులో ఉండేటటువంటి కోరిక ఏదైతే ఉందో దానిని చెప్పుకోండి. ఆ తరువాత మీకు అప్పుల సమస్య తీరిపోవాలి, ఆర్థిక సమస్య తీరిపోవాలి అని ఇలా ఎలాంటి కోరికలు ఉన్నా సరే చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఆ 5 రూపాయల కాయిన్ని తీయండి. ఆ కాయిన్ని తీసిన తర్వాత దానిని మీరు మళ్ళీ అంటే మరుసటి రోజు కాయిన్ని తీసి మీరు డబ్బుని ఎక్కడైతే దాస్తారో అక్కడ ఆ కాయిన్ని పెట్టండి. దానిని కొద్దిగా సపరేటుగా ఉంచడానికి ప్రయత్నించండి, అంటే మీరు వాడకుండా. ఇక దానిని ఒక ఎర్రటి వస్త్రంలో కానీ లేదా ఒక గాజు బౌల్లో కానీ వేసి పక్కన ఉంచేసి దానిలో చిల్లర కాయిన్స్ని ఉన్న, అంటే మీకు ఎప్పుడైతే చిల్లర కాయిన్స్ ఉంటాయో అలా ఉన్న ప్రతిసారి చిల్లర కాయిన్స్ని వేస్తూనే ఉండండి. అలా చేయటం వల్ల ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. 5 కోట్లు కాదు, అంటే మీకు ఉన్న అప్పంతా తీరిపోతుంది. మీకు ఎలా సంపాదించాలి, ఎలా చేయాలి అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహన కూడా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతారు అని చెప్పుకోవచ్చు. ఇలా మీరు రేపు మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్ ఒక్క మందారం ఆకుతో చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మీ సంపదను పెంచుతుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్ మందారం ఆకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.